ప్రకాశం జిల్లాకు గుట్టు చప్పుడు కాకుండా కర్ర తరలింపు చేస్తున్నారు. అర్లపడియలో అక్రమంగా దగ్గరుండి కర్రను నరికించి గురువారం సాయంత్రం ప్రకాశం జిల్లా పామూరుకు తరలిస్తుండటంతో వరికుంటపాడు అటవీ అధికారులే కర్రతో వెళుతున్న మినీ లారీని అడ్డుకుని ఫైన్ రాశారు. అర్లపడియ ఫారెస్టర్ ఆఫీసర్ కి డ్రైవర్ సమాచారాన్ని ఇచ్చారు. సదరు అర్లపడియ ఫారెస్ట్ ఆఫీసర్ వరికుంటపాడు అటవీ అధికారులతో మాట్లాడడం వింతగా విశేషంగా మారింది. జేసీబీతో అడవిలోకి దారి చేసి వాగు పక్కనే ఉన్న విలువైన వేప, తెల్లతుమ్మ చెట్లను నరికించి సాయంత్రం 6 గంటల వరకు వేచి ఉండి మినీ లారీని సాగనంపిన సదరు అర్లపడియ ఫారెస్టర్ ఆఫీసర్ను గ్రామస్తులు, పత్రికా విలేకరులు ప్రశ్నించగా నేనిక్కడ లేను అని చెప్పడం విశేషం.
నేను వీడియో తీస్తున్నాను నీకోసం.